ఆ పేరు ప్రఖ్యాతులు చాలా సంతోషం సార్. ఎందుకంటే ఇది దృఢంగా ఇంకా మనకు ఇప్పుడే అయిపోలేదు సార్. రాబోయే రోజుల్లో అనేకమైన టోర్నమెంట్లు నాలుగైదేళ్ల నుంచి పిల్లలు చాలా నష్టపోయినారు. అటు కరోనా అయితేనేమి, ఇటు అసోసియేషన్ గొడవలు అయితేనేమి, అన్ని టోర్నమెంట్లు అండర్ ఫోర్టీన్ అయితేనేమి, సిక్స్టీన్ అయితేనేమి, ఎయిటీన్ అయితేనేమి, ట్వంటీ వన్ అయితేనేమి, సీనియర్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా టోర్నమెంట్లు మీ మీ ఆధ్వర్యంలో అటు జాతీయ స్థాయిలో, ఇటు రాష్ట్ర స్థాయిలో, ఇటు జిల్లా స్థాయిలో మీరు ఎక్కడ లేదు, మీరు ఏం చేయకండి సార్, మీరు టోర్నమెంట్ పెట్టండి, మేము అందరం ఉండి ఆ జిల్లా స్థాయి టోర్నమెంట్ అయితే ఏంది, రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ అయితే మీ భుజస్కంధాలపై వేసుకొని మీరు అట్లా కూర్చోండి సార్ స్టేజ్ మీద. మీకు అభయం ఇస్తున్నాను, ఎందుకంటే మీరు పెద్ద పెద్ద పాత్రలో ఉన్నారు. మీకు తప్పకుండా అన్ని టోర్నమెంట్లు మీరు అనుకున్నదే క్యాంపులు కూడా మన సోదరి సోదరులు మనకు నేను ముఖ్యంగా చెప్తున్నా, సార్ అసోసియేషన్లో జాతీయ స్థాయిలో ఉన్నారు కాబట్టి మన ఆర్మూర్ ప్రాంతంలో అనేకమైనటువంటి క్యాంపులు కూడా టోర్నమెంట్ కూడా చేయడానికి ముందుకు రావాలా, ముందుకు వస్తారు. అటు రాజ్ కుమార్ అన్న అయితేనేమి అడగనే అటు అంటాడు, ఇటు మన మిత్రులందరూ కూడా మరి యాక్టివ్గా ఉన్నారు సార్. టోర్నమెంట్ కూడా చేస్తాం సార్, మీకు ఎటువంటి మచ్చను రానియకుండా మేమందరము ఇక పెట్టుకొని కాపాడుకుంటాం సార్. మీరు కూడా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మన వాలీబాల్ అంటే చాలా ఊర్లలో ఆడతారు సార్, మీకు తెలియని విషయం కాదు. ఒక టోర్నమెంట్ పెడితే అండర్ ఫోర్టీన్ పెట్టినా అండర్ సెవెంటీన్ పెట్టినా కనీసం యాభై యాభై టీములు వస్తాయి. కాబట్టి మరి మరి ఈ యొక్క టోర్నమెంట్లు చేసే బాధ్యత మన అందరిపైన ఉంది సార్. మరింత అటు వాలీబాల్లో ఇటు రాజకీయంగా కూడా సార్ ఉన్నత స్థాయికి చేరుకోవాలా, అది రాబోయే రోజుల్లో సహకారం అవుతుంది తప్పకుండా. నేను కూడా అదే అనుకుంటున్నా సారు, అటు రాజకీయ రంగంలో ఇటు క్రీడా రంగంలో ఉంటేనే మనకి ఇంకా ఆర్థికంగా బలం ఉంటుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఫ్యూచర్లో ఆ భగవంతుడు మిమ్మల్ని రాజకీయంలో కూడా ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ వేదికను అలంకరించిన అడగగానే ఇచ్చినటువంటి కాంతి గంగిరెడ్డి అన్నకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను సోదరు.
నేడు మొట్టమొదటిగా హనుమంత్ రెడ్డి గారు సర్పంచ్గా ఉండే, తర్వాత టెన్నిస్ బాల్ సర్పంచ్ టెన్నిస్ బాల్ ప్రెసిడెంట్గా ఉండే, తర్వాత district district vice president Srinivas sir గారికి, అదేవిధంగా volleyball association general secretary Mallesh Goud sir గారికి, అదేవిధంగా ఆర్ఐ సెక్రటరీ పవన్ సార్ గారికి, అదేవిధంగా short ball association general secretary Gangamohan sir గారికి, అదేవిధంగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది. వాలీబాల్ అసోసియేషన్ వాలీబాల్ ఆడించినటువంటి వ్యాయామోపాధ్యాయులంతా మిమ్మల్ని చూస్తుంటే నాకు మాట్లాడడానికి మాట కూడా రావడం లేదు. మీ అందరినీ చాలా రోజుల తర్వాత మీ అందరినీ చూసిన, కామారెడ్డి నుంచి కానీ ఆర్మూర్ నుంచి కానీ రెండు మండలాల నుంచి రావడం జరిగింది. మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ నా యొక్క దీవెనలు, అదేవిధంగా మీరు ఇంకా భవిష్యత్తులో మంచి కష్టపడాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ సభను ఉద్దేశించి ఇప్పుడే చెప్పారు హనుమంత్ రెడ్డి సార్ గారు కానీ రాజకీయాలకు పోవద్దని. నా నా అభిప్రాయం కూడా అదే, రాజకీయాలు పోవద్దని. ఎందుకంటే మీరు సిగరెట్ మీరు ఫ్యూచర్లో ఇండియాకు కానీ పెద్ద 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 పదవులు తీసుకోవాలని చెప్పి మా యొక్క అభిప్రాయం. మా తొర్లికొండ నుండి మా బైసాబ్ ఏ విధంగా అయితే పేరు సంపాదించారో అదేవిధంగా మీరు కూడా ఆ పేరు సంపాదించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మిమ్మల్ని ఒకటే ఒకటి కోరుకోగలుగుతా, ఎందుకంటే మీరు ఏ మన తెలంగాణకు సెక్రటరీ ఉన్నప్పుడే అనుకున్నాం అడగాలని, అదేవిధంగా ఇప్పుడు ఇండియా కూడా అయ్యారు. అయితే నా ఉద్దేశం ఏంటంటే ఏదన్నా ఒకటి అసోసియేషన్ సంబంధించినటువంటి ఒక టోర్నమెంట్ని మీరు తప్పకుండా తీసుకురావాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేషనల్ స్టేట్ ఆఫ్ ఇండియా నేషనల్, ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడూ జమా లేదు ఒకసారి నాకు తెలిసి తప్పకుండా తీసుకొస్తారని. ఎందుకంటే మా వాలీబాల్ పీటీ చాలామంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళ పిల్లలు కూడా ఆడే అవకాశాలు ఉంటాయి కనుక మన మనకు కూడా కోట ఉంటుంది కనుక ఒకవేళ తీసుకొస్తే చెప్పాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.
సీనియర్ అనేసరికి రంగారెడ్డి, హైదరాబాద్ రెండు జిల్లాలు మాత్రమే టీం పోతుండే. కానీ సార్ సెక్రటరీ అయిన తర్వాత మారుమూల జిల్లాల నుంచి కూడా మరి మెరుగైన క్రీడాకారులు సీనియర్ నేషనల్స్ ఆడుతున్నారంటే అది హనుమంత్ రెడ్డి అన్న, రమేష్ బాబు సార్కే మరి ఆ క్రెడిట్ దక్కుతుంది. Thank you sir. అలాగే ఈ కార్యక్రమం.
నేటి సన్మాన గ్రహీత అయిన హనుమంత్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా ఆ, కబడ్డీ అసోసియేషన్ సంయుక్త కార్యదర్శి అయిన రాజ్ కుమార్ అన్న గారికి, అదేవిధంగా జక్రాన్పల్లి ఎంఈఓ సార్ గారికి, అదేవిధంగా బేస్బాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా మా యొక్క వాలీబాల్ సెక్రటరీ అయిన మల్లేష్ గౌడ్ సార్ గారికి, అదేవిధంగా ఆర్గనైజ్ సెక్రటరీ అయిన పవన్ సార్ గారికి, అదేవిధంగా సాఫ్ట్ బాల్ సెక్రటరీ అయిన గంగమోహన్ గారికి, అదేవిధంగా నాతోటి వ్యాయామ ఉపాధ్యాయులందరికీ కూడా సాయంకాల వేళ నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతటి చాలా ఆనందదాయకం. ఎందుకంటే మన తెలంగాణ నుంచి విఎఫ్ఐ వైస్ ప్రెసిడెంట్గా ఉండడము, అది ఇంతకుముందు బాయ్ సాబ్ గారు ఈ ఆర్మూరు గడ్డ నుంచి ఉండే, ఇప్పుడు మన హనుమంత్ రెడ్డి సార్ గారు ఈ గడ్డ నుంచి ఉన్నారంటే ఈ గడ్డ చాలా పవిత్రమైనది, చాలా పుణ్యమైనది, చాలా గట్టిది. కాబట్టి అందుకే ఈ ప్రాంతం నుంచి రాష్ట్ర స్థాయిలో కాదు జాతీయ స్థాయిలో కూడా వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మంచి పదవులు ఆశించాలని సార్ను ఈ వేదిక ద్వారా కోరుకుంటూ, సార్ గురించి చెప్పాలంటే సారు నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తాడవాయిలో ఒక చిన్న టోర్నమెంట్ చేశాను అనమాట. మూడు రాష్ట్రాల వాలీబాల్ టోర్నమెంట్ చేశాను. సారు జస్ట్ అప్పుడే సారు వాలీబాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నిక కాబడిండు. జస్ట్ సార్ని ఇన్వైట్ చేద్దామని ఆర్మూర్కు రావడం జరిగింది. సార్ త్రీ డేస్ టోర్నమెంట్ మా దగ్గర చేస్తున్నాం సార్, రండి అని చెప్పి చెప్తే కంపల్సరీ వస్తా, నా తరపున మీ టోర్నమెంట్కు పదివేలు ఇస్తున్నా అని ప్రకటించడం జరిగింది అప్పటికప్పుడు. అంటే సారు అంటే వాలీబాల్ కానీ క్రీడా రంగం పట్ల ఎంత ఉంది, టెన్ థౌసండ్ ఇచ్చిందంటే సారు ఎంత అందరికీ హెల్ప్ చేయాలనే ఆలోచన ఉంటుంది కాబట్టి అటువంటి సన్నివేశాలే సార్లు ఈ స్థాయి దాకా తీసుకెళ్ళడం జరిగింది. అప్పటి నుండి కూడా వాలీబాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎప్పుడైతే నిజామాబాద్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కాబడిండో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా స్టేట్ మీట్ కానీ స్టేట్ మీట్కు వెళ్ళే ప్రతి వాలీబాల్ టీంకి దుస్తులు.
హనుమంత్ రెడ్డి సార్ గారి గురించి ఒక్క మాటలో చెప్తా, ఒకటే మాటలో. హనుమంతుడు లేనిది రామాయణం లేదు, హనుమంత్ రెడ్డి సార్ లేనిది వాలీబాల్ లేదు. ఫైనల్. ఎందుకంటే శిథిలావస్థలో ఉన్నటువంటి వాలీబాల్ని ఆదుకోవడానికి రాముడికి ఏ దారి లేనప్పుడు హనుమంతుడే ఆదుకున్నట్టు శిథిలావస్థలో ఉన్నటువంటి నిజామాబాద్ అసోసియేషన్ ఆదుకోవడానికి వచ్చినటువంటి ఆ నిజంగా ఆ ఆంజనేయుడు కావచ్చు మన హనుమంత్ రెడ్డి సార్. మరి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఎంత ఘోరంగా ఉండేదంటే, అంటే మేము స్వయంగా అనుభవించినాం అంతకన్నా ముందు అసోసియేషన్లో. సార్ వచ్చిన తర్వాత ఒక ప్రాసెస్ చాలా తేలికగా ఒక వెన్న మీద నడిచినట్టు, బటర్లో నెయ్యిలో జారినట్టు తేలికగా జరిగిపోయింది ప్రతి ఒక్క విషయం. సార్ అన్నీ భరిస్తుండే, చాలా భరించారు సార్, మా ద్వారా చాలా విషయాలు మీరు భరించారు, వాటి అన్నిటికీ వెరీ వెరీ thank you. ఆ గట్టితనమే మీలో మీకు చాలా ప్లస్ అయింది. అలాగే మీరు ఒక చిన్న విషయం ఏంటంటే, జిల్లాకి వాలీబాల్ అసోసియేషన్గా సెక్రటరీ కావడము, ప్రెసిడెంట్ కావడము ఎంత కష్టమో వాలీబాల్ని పదహారు సంవత్సరాల నుంచి వాలీబాల్ ఉన్న మా మిత్రులందరికీ తెలుసు. అలాంటిది రాష్ట్రానికి సెక్రటరీ కావాలంటే not a joke. అదేవిధంగా బిఎఫ్ఐ బిఎఫ్ఐ అనే పదాన్ని మనము అప్పుడప్పుడే వాడతాం. అలాంటిది జీవితంలో ఒక భాగాన్ని చేసుకున్నటువంటి హనుమంత్ రెడ్డి సార్ గారు చాలా really very very great person. ఎందుకంటే బాయ్సాబ్ గురించి మేము చాలా రకాలుగా కథలు విన్నాం, ప్రభాకర్ సార్ ద్వారా కావచ్చు, మసూరెడ్డి సార్.
లో బిఎఫ్ఐ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నిక కాబడిన గౌరవనీయులు పెద్దలు ఎన్వి హనుమంతరెడ్డి గారి అభినందన సభ లేదా సన్మాన కార్యక్రమం సభాధ్యక్షులు గౌరవనీయులు కాంతి గంగారెడ్డి సార్ గారికి, అలాగే మరి మన హనుమంతరెడ్డి ఎన్నికైన సందర్భంగా వారికి కూడా నా హృదయపూర్వక ఆర్థిక శుభాకాంక్షలు సార్. అలాగే మన కార్యక్రమానికి పిలవగానే వచ్చినటువంటి జక్రాన్పల్లి ఎంఈఓ గౌరవనీయులు శ్రీనివాస్ సార్ గారికి, అలాగే తొర్లికొండ హెచ్ఎం తను, అలాగే గౌరవనీయులు బేస్బాల్ అధ్యక్షులు ఎల్ మధుసూదన్ రెడ్డి సార్ గారికి, కబడ్డీ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ మిత్రులు రాజ్ కుమార్ గారికి, మన వాలీబాల్ అసోసియేషన్ ఆర్గనైజింగ్ సెక్రటరీ మిత్రులు పవన్ కుమార్ గారికి, అలాగే బేస్బాల్ ప్రధాన కార్యదర్శి మిత్రులు గంగమోహన్ గారికి, మరియు మన వాలీబాల్ అసోసియేషన్ సభ్యులందరికీ మరియు క్రీడాభిమానులకు, మా వెల్ విషర్స్ అందరికీ కూడా నిజామాబాద్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ తరఫున స్వాగతం తెలుపుతూ అందరికీ నమస్కారాలు. ఈ వాలీబాల్ ఆట నిజామాబాద్లో చాలా క్రిటికల్ పొజిషన్లో ఉండే అంతకుముందు, అంటే మనకు సెలక్షన్లో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు చాలా ఇబ్బందులు పడ్డారు. మనం చూసినాం అందరం. వాళ్ళకి డ్రెస్సులు ఇవ్వకపోవడము, సర్టిఫికెట్లు ఇస్తేనే డ్రెస్సులు ఇవ్వడము, అక్కడ పోయి ఆడేటప్పుడు వాళ్ళకు డ్రెస్సులు లేకుండా ఆడడము, అవన్నీ మనం చూసాం. అదే సందర్భంలో మరి నాకు గజ్జల రమేష్ బాబు సారు, మనోజ్ రెడ్డి సార్, శ్రీధర్ అన్న పిలవడం జరిగింది. మీరు నిజామాబాద్ జిల్లాలో బాగా యాక్టివ్గా పనిచేస్తారట, మరి మీరు టేకప్ చేస్తారా, ఇంకా వేరే ప్రతినిధులు ప్రజాప్రతినిధుల పేరు చెప్పారు. సరే సార్, నాకు ఒకసారి టైం ఇవ్వండి, నేను చెప్తాను అని అన్నాను. లేదు లేదు చెప్పండి అని పవన్ సార్ కూడా నా వెంబడి ఉండే, ఎందుకంటే నేను ఒప్పుకొని పోలే, సార్ని కూడా తీసుకెళ్ళినా. తీసుకెళ్ళినప్పుడు నేను ప్రజాప్రతినిధులు అయితే మరి సార్ ఒక్కసారే వాళ్ళు టోర్నమెంట్ నిర్వహిస్తారు, మళ్ళీ వదిలేస్తారు, కాబట్టి మేము ఎవరినైతే అనుకుంటామో మీరు వాళ్ళకి ఇస్తేనే మేము టేకప్ చేస్తాం సార్ అని చెప్పడం జరిగింది. సరే మీకు అవకాశం ఇస్తున్నాం, మీరు పర్వాలేదు, మళ్ళీ ఒక వారం రోజులలో చెప్పండి అన్నారు. మళ్ళీ వెళ్ళినాం పవన్ సార్ నేను వెళ్ళినప్పుడు అడిగిండ్రు, ఇదే అడిగిండ్రు, నీకు బాజిరెడ్డి గోవర్ధన వాళ్ళు వాళ్ళు తెలుసు కాబట్టి అన్నారు. నేను ఒప్పుకోలేదు, మాకు తెలిసినటువంటి ఒక ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన వెంకటరామరెడ్డి బైసాబ్ మరి ముప్పై నాలుగు సంవత్సరాలు నాకు తెలిసి ఒక Olympic association, state Olympic అసోసియేషన్కు volleyball association సెక్రటరీగా కంటిన్యూ ఉన్నాడు. మరి అట్లాంటిది మీరు సారు ఆ సారు చేసిన ఆ మూల స్తంభము ఆయన సేవలు ఎవరు చేయలేరు. కానీ మీరు ఆ పదవిని ఇంకా అధిగమించి మీరు విఎఫ్ఐ వైస్ ప్రెసిడెంట్ అవ్వడం నిజంగా అభినందనీయం సార్. ఎందుకంటే బైసాబ్ సేవలు ఈ రాష్ట్రంలో కాదు, ఎవరు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎవరు చేయలేరు. వెంకటరామరెడ్డి బైసాబ్ చాలా పర్ఫెక్ట్గా బెస్ట్ ఆర్గనైజర్. ఎందుకంటే ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కావచ్చు, నేషనల్ గేమ్స్ కావచ్చు, మంచి బెస్ట్ ఆర్గనైజర్ సార్. మరి తన సేవలు మనం మర్చిపోలేము. ఈరోజు తనను కూడా మరి గుర్తు చేసుకోవడం మరి చాలా అవసరం కాబట్టి మరి ఇట్లనే కంటిన్యూ చేసి మీరు ఈ జిల్లాకు, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మంచి పేరు, క్రీడాకారులకు మరి మాకు కూడా ఒక బూస్టింగ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా మన రాష్ట్రం నుంచి కావచ్చు, మన జిల్లా నుంచి కావచ్చు, ఇంటర్నేషనల్.
రెడ్డి గారి యొక్క ఆత్మీయ సన్మాన సభ సమ్మేళనానికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ఇటు కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక పాఠశాల కరస్పాండెంట్ గారు కాంతిగంగారెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరై డయాస్ పైన ఉన్నటువంటి మిత్రులు రాజ్ కుమార్ సార్ గారు, మధుసూదన్ రెడ్డి గారు, మల్లేష్ సార్ గారు, పవన్ సార్ గారు, సోదరుడు మా పీడి గారు, అదేవిధంగా ముందట డయాస్ పైన ఉన్న ఆఫ్ the dais అందరు కూడా తెలిసినటువంటి మిత్రులే, అందరికి కూడా ఈ శుభ సందర్భంగా అభినందనలు, తర్వాత విద్యాశాఖ పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం గురించి అన్నగారి యొక్క సేవలు, వారు అంచెలంచెలుగా ఏ విధంగా అభివృద్ధి పథంలోకి ముందుకొచ్చారు, తద్వారా ఈ సమాజానికి అందినటువంటి సేవలేంటి, మా విద్యార్థి లోకానికి అందుకున్నటువంటి సేవలేంటి అనేటటువంటి విషయాలను కూలంకుషంగా పెద్దలందరూ కూడా వివరించడం జరిగింది. నాకు అన్నగారితోటి స్థానికంగా సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి దగ్గర పరిచయము. ఆ సాయ leader, a dynamic leader who has progressive thinking and constructive minded person. So dynamic అనేటటువంటి చాలా మంది ఉంటారు, కానీ లీడర్లలో ప్రోగ్రెసివ్ థింకింగ్ అనేటటువంటి చాలా అరుదుగా చూస్తుంటాం. కన్స్ట్రక్టివ్ వేలో ఎక్కడ అవసరాలు ఏమున్నాయి, యాజ్ ఎ లీడర్గా నేను ఎవరికి ఏం అందించాలా, తద్వారా సమాజానికి ఏం చేయాలనేటటువంటిది ఒక పర్టికులర్ యాంగిల్లో నేను చూసినటువంటి వ్యక్తి the great person brother Hanumanth Reddy గారు. అదేవిధంగా ఈరోజు అంటే ఆర్మూర్ ఒక రకంగా తెలంగాణ ప్రాంతంలో పేరున్నప్పటికీ కూడా జాతీయ స్థాయిలో చూసినట్లయితే ఆర్మూర్ ఒక మూల మారుమూల ప్రాంతం. సో ఆర్మూర్కు ఈ గుర్తింపు రావడం అనేటటువంటిది మీ ద్వారా రావడము చాలా గ్రేట్. ఇంతకుముందు ఎట్లయితే తొలికొండ బైసాబ్ గారి ద్వారా ఏ విధంగా అయితే ఈ ప్రాంతానికి ఒక గుర్తింపు వచ్చిందో, మీ ద్వారా ఈ ప్రాంతానికి గుర్తింపు రావడం, తద్వారా ఈ ప్రాంత ప్రజలు లేదా ఈ క్రీడాకారులు వీళ్ళందరికీ కూడా ఒక మంచి సపోర్ట్ దొరకడం అనేటటువంటిది ఈ ప్రాంతం చేసుకున్నటువంటి అదృష్టం అన్న. So you are the deserved person and we expect that it may be escalated in the future higher and higher positions. భవిష్యత్తు లోపల ఖచ్చితంగా ఇదే ఈ ప్రాంతం లోపల ఒక గొప్ప సన్మాన సమావేశం ఏర్పాటు చేసి జాతీయ అధ్యక్షులుగా కూడా మేము ఆ కార్యక్రమంలో పాల్గొనే సందర్భం దూరంగా లేదని భావిస్తుంది. ఎందుకంటే you are the committed person. ఒక కమిటెడ్ ఉండి ఒక సేవాభావంతో ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడి దాకైనా దూసుకెళ్తాడు. ఎందుకంటే సమాజం కోరుకుంటుంది. మిగతా వ్యక్తులందరూ తనకు అన్న తనకు పదవి కావాలని కోరుకుంటారు, కానీ సమాజానికి సేవ చేసేటటువంటి వ్యక్తులను సమాజం కోరుకుంటుంది. సమాజం కోరుకున్నటువంటి పనులను భగవంతుడు తప్పనిసరిగా నెరవేరుస్తాడు. కాబట్టి సమాజం కొరకు భగవంతుడు ఇది ముందుకు తీసుకొస్తాడని మేము అందరం భావిస్తున్నామని. సో మా పరంగా చూస్తే పాఠశాల పరంగా ఇంతకుముందు మా సార్ తెలియజేసినట్లు పాఠశాల లోపల నేను జక్రంపల్లి నుండి యాజ్ ఎంఈఓగా పనిచేసినప్పటికీ తొల్లికొండ వచ్చిన తర్వాత అక్కడ చూసిన తర్వాత ఒక రకమైన చిన్న ఆవేదనకు గురయ్యాను. ఈ రోజులలో కూడా విద్యార్థులు ప్రైమరీ నీడ్స్ కొరకు లేదా ఈ ప్రైమరీ కాల్స్ కొరకు బయటకు వెళ్ళాల్సినటువంటి దుర్భర పరిస్థితి ఉంటుందని. ఎందుకంటే అక్కడ స్ట్రెంత్ తక్కువ ఉండే, తక్కువ ఉన్న దానికి సరిపోయినాయి అవి. మేము వెళ్ళిన తర్వాత మంచి స్ట్రెంత్, ఎకానమీ స్ట్రెంత్ ఏర్పడ్డది. మరి పిల్లలకు కావాల్సినటువంటి మిగతా వసతులు సరే, పెద్ద పెద్ద క్లాస్ రూములు, తర్వాత డెకరేటెడ్ ఇవన్నీ పక్కన పెడితే మినిమం టాయిలెట్స్ అటువంటి కనీస సౌకర్యాలు అయితే ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉందని భావించి మేము డిస్కషన్ చేసుకున్న తర్వాత మల్లేష్ సార్ని కలిస్తే, మనం హనుమంత్ రెడ్డి సార్ని కలిస్తే పని అయిపోతుంది సార్, ఒకసారి తన సూచనలు తీసుకుందామని అన్న సందర్భం లోపల అన్నగారిని కలిసి పరిస్థితి ఇది, ఇంతమంది విద్యార్థులు చదువుకుంటున్నారు, అమ్మాయిలు ఇంతమంది ఉన్నారు, అబ్బాయిలు ఇంతమంది ఉన్నారు, మరి మీ కోఆపరేషన్ కావాలా, ఏ విధంగా మేము ముందుకెళ్ళాలని అంటే తను ఒక రోజు వచ్చి పాఠశాలను సందర్శించేసి మరి ఈ పరిస్థితులు ఇంత బాగున్నటువంటి ఈ పాఠశాల లోపల డెఫినెట్గా మేము నిలబడతాము, రోటరీ తరఫున నిలబడి టాయిలెట్స్ కట్టిస్తామని చెప్పేసి అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని మేమేదో చిన్నగా ఎక్స్పెక్ట్ చేస్తాం వన్ టూ టాయిలెట్స్ ఉంటే పిల్లలకు కనీసం బయటకు వెళ్ళకుండా ఉంటారని. కానీ వాళ్ళు ఆ విధంగా కాకుండా ఇప్పుడే కాదు భవిష్యత్తు లోపల ఇంకా సంఖ్య పెరిగేటటువంటి అవసరాలు ఉన్నాయి కాబట్టి దానికి అనుకూలంగా ఏర్పాటు చేద్దామని సుమారుగా పది లక్షలతోటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం, తొందర లోపల అది కంప్లీట్ అయిపోయి ఇనాగ్రేట్ చేసుకునేటటువంటి దాకా తీసుకురాగలగడం జరిగింది. దీని ద్వారా మేము ఇంకా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం, ఊర్లోకి వెళ్ళి మా పాఠశాల ఈ విధంగా అభివృద్ధిలో ఉంది, మీరు విద్యార్థులు పంపొచ్చు అని. సో ఇప్పుడు ఈ రోజు మేము చూసినట్లయితే చాలామంది విద్యార్థులు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళేటటువంటి విద్యార్థులు లేదా ఇతరత్ర గ్రామాలకు వెళ్ళేటటువంటి విద్యార్థులందరూ కూడా పాఠశాల వైపు చూస్తుండ్రు. అనేక మంది అడ్మిషన్స్ కొరకు వస్తున్నారన్న this credit సమాజానికి చాలా అవసరమైనటువంటి వ్యవస్థ అది. సో రాజకీయ వ్యవస్థ ద్వారా సమాజ అభివృద్ధి అనేటటువంటిది చాలా జరుగుతుంది. మీ అటువంటి ఒక committed leader, constructive mind leader సమాజానికి అవసరం ఉంది. భవిష్యత్తు లోపల ఆ డయాస్ మీద ఉన్న తర్వాత ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you one.
ఇచ్చేసిన పీటీ పీటీలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ పాఠశాల కరస్పాండెంట్ క్రాంతి గంగారెడ్డి గారి గురించి కొన్ని ఇక్కడ మాటలు చెప్తాను. ఎందుకంటే మాకు పూర్వజన్మలో ఏదో సంబంధం ఉన్నట్టుంది. అయితే ఒకే ఆత్మ రెండు శరీరాల్లో ఉంది, మళ్ళీ ఒకే పాట వేరు వేరు గుండెలో పాడుతున్నారు. మరి ఆ స్నేహం నాకు సుఖాల కంటే కూడా ఎక్కువ కష్టాల్లో నాకు పాల్పంచుకునే వ్యక్తి, అంటే నా నాకు ప్రాణ స్నేహితుడు అని ఇది చెప్పక తప్పదు. మరి ఈ ఎక్కడ పోయినా ఏదైనా ఫంక్షన్స్ పోయినా కానీ గంగన్న పోతే హనుమంత్ రెడ్డి లేడా అని అడుగుతారు, నేను పోతే గంగన్న లేడా అని అడుగుతారు. అంటే అంత సంబంధం. ఇప్పుడు వేరు ఏదో గోల్డ్ కిషన్ మోహన్ అన్నాడు చూడు, అటువంటి బంధం లాగానే ఇది మాకు ఉన్నది. అది thank you very much Ganganna for your support మరియు అన్ని కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నందుకు నీకు కృతజ్ఞతలు. అదేవిధంగా వాలీబాల్ వాలీబాల్ గురించి చెప్పాలి అంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికంటే ముందు పరిచయం Gangamohan. Tennis tennis volleyball cricket అసోసియేషన్లో అంటే మా మా పాప విజయ్ పబ్లిక్ స్కూల్లో స్కూల్లో ఉన్నప్పుడు అప్పుడు పరిచయం అన్నట్టు. దాని తర్వాత టెన్నిస్ వాలీబాల్ ఉన్నప్పుడు అప్పుడు మల్లేష్ గౌడ్ గారు, మిగిలిన వేరే వాళ్ళందరూ కూడా అందులో టెన్నిస్ బాల్ క్రికెట్లో మరి అధ్యక్షుడిగా తను గంగమోహన్ సెక్రటరీగా ఉండటం జరిగింది. ఆ సమయంలోనే మరి వాలీబాల్ గురించి గంగమోహన్ ఫోన్లో మాట్లాడటం జరిగింది. ఇట్లా మీ దగ్గరికి రావాలనుకుంటున్నాం అని చెప్పేసి మల్లేష్ భాయ్తో మాట్లాడించి, మరి పవన్తో మాట్లాడించి వీళ్ళందరూ నా దగ్గరికి రావడం జరిగింది. ఇదే క్రాంతి రెసిడెన్స్ ఆఫీస్లో ఉన్నాం అనుకుంటా ఆ రోజు, నాకు తెలుసు. ఆ రోజు మరి వచ్చి మీరు వాలీబాల్ ప్రెసిడెంట్గా ఉండాలి అని అప్పుడే మరి వేముల సురేందర్ రెడ్డి గారు ఫోన్ చేయడం జరిగింది. అరే నువ్వు ఉండాలిరా ఖచ్చితంగా అని చెప్పి వారు కూడా చెప్పడం, మరి వీళ్ళు చెప్పించారు. యాక్చువల్గా ఎట్లంటే మల్లేష్ అన్న చెప్పించారు, మరి తను కూడా నువ్వు ఉండాలిరా అని చెప్పేసి మరి ఫోర్స్ చేసి చెప్పడం జరిగింది. సరే మరి ఏంటి అసలు పరిస్థితి ఏంటి అని అడిగినప్పుడు ఇట్లా కోర్టు కేసులు అవి ఉంటాయి, ఓకే అది ఏదన్నా కానీ I'm ready అని చెప్పేసి వెంటనే వస్తున్నాను అన్నాడు. ఎందుకంటే ఆయనతో నాకు నాకు ఒక ఇష్యూలో ఆయనకు నాకు గొడవ జరిగింది. ఆ గొడవలో నన్ను తెలుగు సినిమా విలన్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మాట నేను ఆయనతో కటువుగా మాట్లాడినాను. నేను కూడా చెప్పాను, నువ్వు జోకర్గా కూడా పనికిరావు, నువ్వు తెలుగు సినిమాలో జోకర్గా పనికిరావు, సైడ్ యాక్టర్గా కూడా పనికిరావు, పనికిరాని వ్యక్తివి, నువ్వు అడ్వకేట్ ఉన్నావు ఏదున్నా కానీ you are waste అని చెప్పేసి ముఖం ముందరనే చెప్పడం జరిగింది. దానికోసం ఆయన కేసు అని అంటే అది ఏదైనా నేను ఎంత దూరం అన్నా కానీ నేను పోతాను అని చెప్పేసి సరే అని ఒప్పుకున్నాను ఆ రోజు. ఆ ఒప్పుకున్న తర్వాత ఎన్ని ట్విస్టులు జరిగినాయో అన్నీ మీ అందరికీ తెలుసు, అండ్ ఎస్పెషల్లీ మధుకు తెలుసు, ఎందుకంటే మొదటి క్యాంప్ అక్కడే చేశాం కాబట్టి. పోలీస్ కేసులు పెట్టడం, సెవెంటీన్ పదిహేడు కేసులు పెట్టడం జరిగింది వాళ్ళు. ఆ పదిహేడు కేసుల్లో పద్నాలుగు కేసులు ఆల్రెడీ కొట్టివేయటం జరిగింది. మిగిలినవి కూడా నిర్మల్లో కొన్ని రెండు కేసులు నడుస్తున్నాయి ఇంకా, అవి కూడా అతి త్వరలో పోతాయి. కానీ చాలా మట్టుకు ప్రతి ఒక్కరూ ఒకరిని ఓడించే ప్రయత్నం మనం చేయకూడదు ఎప్పుడు కూడా. ఒకరి గురించి చెడు చెప్తూ మనము ముందటికి పోయే ప్రయత్నం ఎప్పుడు చెప్పకూడదు. వీలైతే సహాయం చేయి, లేకపోతే గమ్మున కూర్చోవాలి. కానీ ఎదుటోళ్ళ గురించి చెడు చెప్తూ ఎదుటో ఎదుటోళ్ళని ఓడించే ప్రయత్నం చేయకూడదు. మనం గెలుపు కోసం ప్రయత్నం చేస్తే ఈ రోజు కాకపోతే రేపు గెలుస్తారు. కాబట్టి జీవితంలో కానీ మన క్రీడా రంగంలో కానీ ఎక్కడన్నా కానీ ఒక్కొక్కసారి మనకు మనసుకు గాయపరిచే సంఘటనలు జరిగి ఉండొచ్చు. దాన్ని కేర్ చేయొద్దు, దాన్ని పక్కన పెట్టేసి ముందరికి పోతే ఆటోమేటిక్గా ఏదో ఒక మార్గం దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు నేను చేస్తున్న మార్గం కూడా అదే. నాకు తెలిసి నేను కటువుగా ఉన్నదానికి ఇక్కడ మన ఈ ఆడిచ్చే వాళ్ళందరికీ కూడా ఏదో ఒక రకంగా మనసులో బాధ ఎప్పుడో కలిగి ఉంటుంది, వంద శాతం కలగలేదు అని నేను చెప్పను. ఎందుకంటే నేను ఆ కటు కటువుగా ఉండటం వల్లనే మన క్రీడాకారులకు మీకు బాగు జరుగుతుంది. మీ మంచి కోసమే ఆ కటువుగా ఉన్నానే తప్ప మిమ్మల్ని మనసుకు బాధ కలిగించాలన్న ఉద్దేశం అయితే కాదు నా ఉద్దేశంలో. ఎందుకంటే ఆ కటువే నేను ఏ రోజు కూడా పదవుల కోసం పోలే. ఈవెన్ నేను గవర్నర్గా అయినప్పుడు కూడా నన్ను వాళ్ళు ప్రోత్సహించి మీరు నిలిచి ఉండాలి అన్నప్పుడు నేను తిరిగి నాది నేను పరిచయం చేసుకున్నాను. ఇక్కడ కూడా మీరు సెక్రటరీ కావాలని, ప్రెసిడెంట్ ఇక్కడ కావాలని అనటం వల్ల ఆటోమేటిక్గా ఇమీడియట్గా నన్ను జాయింట్ సెక్రటరీగా చేయటం జరిగింది. దాని తర్వాత ఓ రెండున్నర సంవత్సరాలు ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీగా చేసి, దాని తర్వాత జనరల్ సెక్రటరీగా అందరూ చేయమని వల్ల చేయమని చెప్పడం వల్లనే నేను చేశాను తప్ప నాకు కావాలి అని నేను ఎప్పుడు పదవి అడగలేదు. ఈరోజు రేపు కూడా అడగను. అదేవిధంగా జాయింట్ వైస్ ప్రెసిడెంట్గా విఎఫ్ఐలో మామూలుగా మీటింగ్కి పోయినాము, నామినేషన్ వేసి నెక్స్ట్ వీక్లో వేస్తామనేటప్పుడు నాకు అక్కడ ఉన్న ఆ వర్గంలో అధ్యక్షత వహిస్తున్న వ్యక్తులు, మీరు ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్గా మరియు వైస్ ప్రెసిడెంట్గా నామినేషన్ వేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది.
మరి మా మా అధ్యక్షుడు ఉన్నాడు కదా, మరి అధ్యక్షుడికి ఇవ్వండి అవకాశం, ఎందుకంటే తను వాలీబాల్ ఆడటం జరిగింది, నేను ఆడలేదు కాబట్టి తనకు అవకాశం ఉంటే తన నాలెడ్జ్ అందరికి పంచుకోగలుగుతాడు అని చెప్పి చెప్పడం జరిగింది. లేదు నువ్వే ఉండు అని చెప్పేసి రమేష్ బాబు గారు ఖచ్చితంగా చెప్పి నా పేరే అక్కడ రాపించడం జరిగింది. కాబట్టి నా ప్రత్యేక ధన్యవాదాలు మా అధ్యక్షుడికి. అంటే ఇప్పుడు కార్తీకంగా నా సంబంధం ఏ రకంగా ఉందో అదేవిధంగా గజ్జల రమేష్ బాబు గారు నా సంబంధం కూడా ఆ రకంగానే ఉంది. ఎందుకంటే తనకు కానీ నాకు కానీ ఎందరో ఎన్నో రకాలుగా తన గురించి నాకు, నా గురించి తనకు చెప్పినా కానీ ఒక చిన్న వన్ పర్సెంట్ కాదు, point zero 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 one percent కూడా కదిలియలేకపోయారు ఎవరు కూడా. అయితేనే ఈరోజు ఈ వాలీబాల్ ఇంత స్ట్రాంగ్గా ఉన్నాం, లేకపోతే కుక్కలు చింపిన ఇస్తారుగా ఉండిపోయేది. కాబట్టి నేను ఈ వర్గం ఆ వర్గం ఆ గ్రూపు అని చెప్పను. నేను ఎక్కడ కూడా ఎప్పుడు కూడా క్రీడాకారుల ఎంపికలో ఆ గ్రూప్ సభ్యులు ఆ గ్రూప్ క్రీడాకారులు అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా పక్కన పెట్టడం జరగలేదు. రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఏ వర్గం వచ్చినా క్రీడాకారులు మంచిగా ఆడే క్రీడాకారుల కోరికి కూడా బెండ్ కాలేదు. ఎందుకు అని అంటే ఆయన హిస్టరీ ఉంది. The dedication, passion and commitment made him legend. దానికి చదువు అనేది ఏం లేదు, అంకిత భావం ఉంటే ఏదన్నా సాధించద సాధించగలమని.